Hi friends, welcome to RAMPRRASADNEMURIVLOGS. అయితే ఈరోజు అయితే డివోషనల్ వీడియోస్ తీయడానికి డిసైడ్ అయ్యాను. అయితే ఈరోజు ఫస్ట్ టైం మన శామీర్పేట్ శ్రీ కట్టమైసమ్మ టెంపుల్కి బయలుదేరాను, ఇక్కడ హైదరాబాద్ క్రాస్ రోడ్స్ నుండి. ఇప్పుడు మనం ట్రావెల్ చేసే రోడ్డు రాజీవ్ రహదారి అండి. ఇది శామీర్పేట్ మన ఈ రోడ్ అయితే మన కరీంనగర్ నుండి ఇక్కడ హైదరాబాద్ వెళ్ళే రోడ్ అండి. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్లో మనకు టెంపుల్ వస్తుంది. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేసాము, ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము మనము. ఇక్కడ కార్ సైడ్కి పార్క్ చేసి టెంపుల్ లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చాలామంది వీకెండ్స్లో కానీ వీక్ డేస్లో కానీ రష్ వీకెండ్స్లో ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ట్యూస్డే రోజు, ఫ్రైడే రోజు ఎక్కువ ఉంటుంది. మిగతా డేస్లో రద్దీ తక్కువగానే ఉంటుంది. ఇక్కడ మనకు వాటర్ ఉంటుంది. ఇక్కడ మన ఫేస్ కూడా లెగ్స్ కూడా వాష్ చేసుకొని మనం టెంపుల్ దర్శనానికి వెళ్ళడానికి ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా మనకు ర్యాక్స్, దాంట్లోంచి లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఇక్కడ బోనాలు కూడా చేస్తున్నారు చూడండి బయట. మనకు అర్చన చేయించుకోవాలంటే ఇక్కడ ఒడిబియ్యం పోయాలంటే ఇక్కడ టోకెన్ ఉంటుంది ఫ్రెండ్స్. దానికి ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుండి లోపలికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ అర్చకులు ఉంటారండి, దేవస్థానం వాళ్ళు, కమిటీ వాళ్ళు నిర్వహించిన వాళ్ళే వాళ్ళు. ఇక్కడ కట్టమైసమ్మ వారి విగ్రహం చూడండి ఎంత అలంకరించి ఉందో. ఇక్కడ చాలామంది మొక్కులు ముడుపులు వచ్చే కట్టుకుంటారు ఫ్రెండ్స్. వాళ్ళ మొక్కు తీరగానే మళ్ళీ వచ్చి ఇక్కడ వాళ్ళ మొక్కు చెల్లించి ఓడి బియ్యం పోసి బోనం ఎక్కించుకొని వెళ్తుంటారు. ఇక్కడ ఈ గుడి యొక్క ప్రత్యేకత ఇప్పుడు మన పంతులు గారి మాటల్లో విందాము.
ఇది శామీర్పేట కట్టమైసమ్మ దేవస్థానం. నా పేరు శ్రీ కురుమాసిన విష్ణువర్ధన ఆచార్యులు. ఈ దేవాలయ ప్రధాన అర్చకుడు. ఇక్కడ కట్టమైసమ్మ గుడి ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ప్రతిరోజు నిత్య అభిషేకం, నిత్య అర్చన, నిత్య బోనము జరుగుతుంటుంది. అమ్మవారు కోరిన కోరికలు నెరవేర్చడానికి కొంగు బంగారమై సమయంలో వెంట ఉంటుందనే ప్రత్యేక నిదర్శనం. అందుకు ప్రతి వారం ఆదివారం కానీ, మంగళవారం కానీ, గురువారమే కానీ ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే వాహనాలు, ప్రతి ఒక్క ఏ వాహనం తీసుకున్నా కానీ కరీంనగర్ నుండి సిద్దిపేట నుంచి వెళ్ళే వారు ప్రతి ఒక్కరు ఏ వాహనం తీసుకున్నా ఇక్కడ వాహన పూజ చేసుకొని అమ్మవారికి మొక్కు చెల్లించుకొని పోయి వారు క్షేమంగా పోయి క్షేమంగా వస్తారు. వారికి అగాధ నమ్మకం. ఎవరికైనా సంతానం కానిచో ముక్కోడు ముడుపు కట్టుకుంటారు. కొంతమంది సంతానం లేని వాళ్ళు, కళ్యాణం కాని వాళ్ళు వారు మొక్కు మేరకు వచ్చి ముడుపు కట్టుకొని అమ్మవారికి కోడి బియ్యం పోయడం కానీ బోనం చెల్లించడం కానీ చేసుకుంటూ వెళ్తుంటారు. అలా ఇలా ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ భక్తులందరూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక్కడ శామీర్పేట ఏరియానే కాకుండా ఇంకా ఇక్కడ దగ్గర పరిసర ప్రాంతాలు కాకుండా ఇంకా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి, అలాగే ఇక్కడ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు ఎవరు కొత్త వాహనం కొన్నా, two wheeler, three wheeler, four wheeler, lorry కొన్నా, బస్సు కొన్నా ఇక్కడ ఇక్కడే పూజలు చేయించుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనకి ఇక్కడ షెడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సండే రోజు ఒకటి కొంచెం బిజీగా ఉంటుంది. మిగతాది ఇక్కడ షెడ్, మన షెడ్స్ దొరకని వాళ్ళకు ఇక్కడ ఫ్లైఓవర్ కింద ప్లేస్ మనకు ఇక్కడ టెంట్ హౌస్ వాళ్ళకు అమౌంట్ పేమెంట్ చేస్తే మనకు అక్కడ కింద షెడ్ దగ్గర టెంట్స్ కానీ ఓపెన్ ప్లేస్ కానీ ఇస్తుంటారు. ఇక్కడ మ్యారేజ్ యానివర్సరీస్ కానీ బర్త్డేస్ కానీ చేస్తారు. మా పాపది ఫస్ట్ బర్త్డే కూడా ఇక్కడే చేశాను నేను. ఇక్కడనే రెండు షెడ్స్ తీసుకొని చిన్న ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కానీ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్స్ కానీ అన్నీ ఇక్కడ చేసుకోవచ్చు. వీక్ డేస్లో వీకెండ్స్లో ఒకటే రష్ ఎక్కువ ఉంటుంది. నార్మల్ టైంలో అయితే కొంచెం రష్ యథావిధిగా ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని అందరితో రావడానికి ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. మనకి ఇక్కడ ఒకవేళ మన దగ్గర ఏం సామాన్ తెచ్చుకోకపోతే ఇక్కడ వాళ్ళే ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు. మనం కొద్దిగా ముందు వచ్చి ఆర్డర్ ఇస్తే పిల్లల్ని తీసుకొని వస్తే ఇక్కడ చిన్న హట్స్ లాంటివి ఇక్కడ కూర్చోవడానికి కానీ, మనం ఏదైనా ఫుడ్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటే తినడానికి కూడా ఇక్కడ ప్లేస్ వీలుంటుంది. ఈ పిల్లలు అందరూ చాలా ఎంజాయ్ చేసే చేసినట్టుగా ఉంటుంది ప్లేస్ ఇక్కడ. ఒకవేళ ఎవరు ఏది ఫుడ్ ఏది తెచ్చుకోలేదు అనుకుంటే నియర్ బై హోటల్స్ కూడా ఇక్కడ పిస్తా హౌస్, డైమండ్ బావర్చి రెస్టారెంట్స్ ఉన్నాయి. బృందావన్ రెస్టారెంట్ ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే ఉంటుంది. మనకి ఇది పిస్తా హౌస్ రెస్టారెంట్స్ అండి, వెరీ నియర్ బై ఉంటుంది శామీర్పేట్ కట్టమైసమ్మ టెంపుల్కి. Please do subscribe, like, share my YouTube channel Ramprasad Nemuri Vlogs. Thank you, bye friends.